Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈ రోజు daily routine లో ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసా.
రొటీన్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు మార్నింగ్ దోశ, అలాగే ఇంకా ఫ్రూట్స్ బ్రేక్ కోసం ఫ్రూట్స్ పెట్టేసి పిల్లలిద్దరికీ కూడా స్కూల్కి పంపించేసాము. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే యోగా స్టార్ట్ చేసి యోగా చేసిన తర్వాత ఇంకా రోజు కూడా మేము ఈ ఓట్స్ ఇవి తింటున్నాం కదా. ఇంకా నైట్ అయితే పాలల్లో ఓట్స్, చియా సీడ్స్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. కాకపోతే ఫ్రూట్స్ అయితే మారుస్తూ ఉంటాం అనమాట. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్, అలాగే బనానా, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, రోజుకొక ఫ్రూట్స్ అయితే మారుస్తాము. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా. సో అందుకోసం అని చెప్పి ఈరోజు ఇవన్నమాట రసం, రైసు, అలాగే బీరకాయ పప్పు, వంకాయ రాజ్మా కర్రీ చేసేసి ఇంకా తనకైతే లంచ్ బాక్స్కి అయితే పెట్టేశాను. తను తను కూడా నైన్కి వెళ్ళిపోయి ఇప్పుడైతే నైట్ అయితే వస్తాడనమాట. సో ఇంకా ఈ విధంగా కానీ ఏదైనా కర్రీ మీద కానీ పప్పు కానీ కవర్ పెట్టేసాము అంటే ఇంకా బ్యాగ్లో అయితే అస్సలు పడే ఛాన్సే ఉండదు. సో అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా కవర్స్ అయితే పెడుతూ ఉంటాను. సో ఇంకా ఫైనల్గా తనకి లంచ్ బాక్స్ ఇచ్చేస్తే ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత డైలీ వాటర్ చూడడానికి వెళ్తాను. అందరికీ వాటర్ వస్తాయి కానీ మాకేంటో వాటర్ ప్రాబ్లమే. ఇంకా తర్వాత ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని ఇవంతా అయినప్పటికీ మా వర్షి స్కూల్ నుంచి అయితే వచ్చేస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత నార్మల్గా ఉంటుందా, ఇంకా పంపించినప్పుడైతే చాలా నీట్గా వెళ్తుంది. వచ్చినప్పుడేమో మొత్తం హెయిర్ స్టైల్ అంతా తీసేస్తూ ఉంటుంది. దానికి జడ నచ్చదో ఏంటో కానీ ఎప్పుడు పిలక వేసినా కూడా తీసేస్తూ ఉంటుంది. సో ఇద్దరు ఫ్రెండ్స్ కదా, సో అస్సలు మను అయితే దీన్ని వదలదు. ఇంకా హాఫ్ అన్ అవర్కి మా రిషి కూడా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానం చేపించి తినిపించేసి ఇంకా ఈవినింగ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయి బయటకు వచ్చాము. చాలా రోజులకి అలా వాకింగ్ చేద్దాము మేము అనుకుంటే ఇంకా మా పిల్లలు అయితే అసలు ఎక్కడ ఆడనంటారు. పార్క్లో కాసేపు జిమ్లో ఆడినప్పటికీ సెవెన్ అయింది. ఇంకా వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి అయితే వచ్చేసాడు అనమాట. ఇంకా మా రిషి వాళ్ళ డాడీ కనిపించిన తర్వాత ఆగుతుందా, ఎక్కడికో ఒక షాప్కి అయితే తీసుకొని వెళ్ళాల్సిందే. సో అలా కాసేపు అయితే వాళ్ళ డాడీతో కింద స్పెండ్ చేసేసి పైకి వచ్చేసాము. ఇంకా నైట్ కోసం అయితే రోటీ చేశాను. అలాగే మా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే మురి లడ్డు చేశాను అనమాట. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయేది ఏదైనా ఉంది అంటే ఈ మురి లడ్డూయే. ఇంకా నేనైతే మూడు కప్పులు మురీల్ని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే చాలా త్వరగా మనకి పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా బాల్లా వచ్చింది అంటే ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మురిని మంచిగా కలిపేసుకొని మనకు నచ్చిన సైజులో చేసుకున్నాము అంటే సూపర్ టేస్టీ టేస్టీగా ఉండే మురి లడ్డు అయితే అయిపోతుందనమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా ఆగుతానా, మా husband తినడమే కాదు రా చెయ్యి అని చెప్పి.
కానీ తినమంటే మాత్రం ఇప్పటికి రెండు తినేస్తావు, మొత్తం తినేమని కూడా తినేస్తావు.
నేను పిలిచిన తర్వాత రాకుండా ఎలా, మరి మనతో అలా ఉంటుంది. సో ఇంకా అలా చేసిన తర్వాత మాట్లాడుకుంటూ చేసేసాము. మరి మీకు ఈ చిన్న వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.